Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో సర్వశిక్ష అభియాన్ పోస్టు భర్తీకి సంబంధించి తాజాగా సమాచారం అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మనకు సర్వశిక్ష అభియాన్లో రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి మనకు గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. జిల్లాల వారీగా ఉన్న సమాచారం కూడా ఇక్కడ మీ స్క్రీన్ మీద చూడొచ్చు. అయితే ఇక సమాచారం వచ్చినప్పటికీ కూడాను ఇప్పటి ఇప్పటివరకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వలేదు. సో దీనికి గల సమస్య ఏంటనేది మనకు కొన్ని రోజుల క్రితం ఈ యొక్క ఆంధ్రజ్యోతి పేపర్లో ఆర్టికల్ అయితే వచ్చింది. సర్వశిక్ష అభియాన్లో మనకు మళ్ళీ దళారులనే ప్రవేశించారంట. సో యాక్చువల్గా ఈ యొక్క నోటిఫికేషన్ మనకు గతంలో వచ్చింది, మీకు ఐడియా ఉందో లేదో. సో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏమైందంటే, సో అమౌంట్ బట్టి చాలామందికి జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ పోస్టులు అనేది అమ్మేయడం జరిగిందనమాట. అప్పుడు ఈ యొక్క విషయం అనేది చాలా సీరియస్ అయ్యింది. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇలాగా ఏంటి ప్రాబ్లం అని చెప్పి మొత్తం ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. ఆ యొక్క క్యాన్సిల్ అయిన నోటిఫికేషన్ మళ్ళీ వీళ్ళు ఏమో గ్రీన్ సిగ్నల్ ఇస్తే మళ్ళీ వాటి వాటిలో ఉన్న పోస్టులకి దళారులు మళ్ళీ అమాయకులైన ప్రజల దగ్గర అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అలా కలెక్ట్ చేయడం వల్ల కొంచెం లేట్ అనేది అయిందనమాట. సో ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే మనకు లింగేశ్వర రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే పారదర్శకంగా పోస్టుల భర్తీ అనేది ఉంటుందని, సో ఎటువంటి ఇలాంటి తప్పిదాలకు మళ్ళీ ప్రాముఖ్యత అనేది ఇవ్వమని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తిగా ఆర్టికల్ అనేది వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, సర్వశిక్ష అభియాన్లో తాత్కాలిక పోస్టుల భర్తీపై గందరగోళం నెలకొంది. అన్ని రకాల పోస్టులకు సంబంధించి జిల్లాల వారీగా ఖాళీలను ఇప్పటికే ప్రధాన కార్యాలయం ప్రకటించింది. ఇందుకు సంబంధించి ప్రొసీడింగ్ జారీ చేసింది. ఈ మేరకు విశాఖ జిల్లాలో కస్తూరి బాలికల పాఠశాలలో ప్రత్యేక అధికారులు, సిఆర్టీ, పీఈటీ, అకౌంటెంట్లతో పాటు హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేటర్లు, వర్క్ ఎడ్యుకేటర్లు, ఆర్ట్ ఎడ్యుకేటర్లు తదితర పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. వీటిలో టీచింగ్ సంబంధించి ఆన్లైన్లో పరీక్ష నిర్వహించి ఆయా పోస్టులను భర్తీ చేయాలని తాజాగా ప్రతిపాదించారు. మిగిలిన వాటికి జిల్లాల వారీగా దరఖాస్తు స్వీకరించి మెరిట్ ప్రాతిపదికన భర్తీ చేయనున్నారు. అన్ని రకాల పోస్టులను కలెక్టర్ అధ్యక్షతన ఏర్పడే కమిషన్ కమిటీల పర్యవేక్షణలో భర్తీ చేస్తారు. నియమాలకు సంబంధించి ప్రధాన కార్యాలయం నుంచి జిల్లాలకు ఆదేశాలు అయితే రానున్నాయి. ఓకే, వీటికి సంబంధించి మనకు అతి త్వరలోనే ఈ యొక్క ఆదేశాలు అయితే మనకు రానున్నాయి. ఓకే, సో అయితే మనకు విశాఖ జిల్లాలో అన్ని ఖాళీలు లేవని సర్వశిక్ష అభియాన్ కార్యాలయ అధికారులు పేర్కొంటున్నారు. విశాఖ జిల్లాలో డెబ్బై నుంచి ఎనభై వరకు కూడా అన్ని రకాల పోస్టులు అయితే ఖాళీగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. దీంతో నిరుద్యోగ అభ్యర్థుల అయోమయం నెలకొంది. విశాఖ జిల్లాలో ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది సర్వశిక్ష అభియాన్ అధికారులు వెల్లడించాలని కోరుతున్నారు. ఇప్పటికే నిధుల లేమితో కొట్టుమిట్టాడుతున్న సర్వశిక్ష అభియాన్ పోస్టుల భర్తీపై అధికారులు ఆచితూచి అడుగు వేస్తున్నారన్నది మరో వాదన. కాగా మనకు పోస్టుల భర్తీ బాధ్యతలను అవుట్సోర్సింగ్ సంస్థలకు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే జిల్లాలో పోస్టుల భర్తీలో కొందరు దళారులు రంగప్రవేశం చేసి భారీగా వసూళ్లకు పాల్పడ్డారు. దీనిపై గతంలోనే ఆంధ్రజ్యోతి కథనాలు ప్రచురించడంతో అధికారులు స్పందించి తాత్కాలిక ఉద్యోగాల భర్తీని నిలిపివేశారు. మళ్లీ ఇప్పుడు తాత్కాలిక ప్రతిపాదన పోస్టుల భర్తీకి సర్వశిక్ష అభియాన్ ఉన్నతాధికారులు నిర్ణయించడంతో మరోసారి దళారులు రంగప్రవేశం చేశారు. కొద్ది రోజులుగా నిరుద్యోగులు జిల్లా కార్యాలయానికి వచ్చి పోస్టుల వివరాలను తెలుసుకుంటున్నారు. కేవలం తాత్కాలిక ప్రాతిపదికన అందున అవుట్సోర్సింగ్ విధానంలో పోస్టు భర్తీ చేస్తామని అధికారులు చెబుతున్నా ప్రభుత్వ ఉద్యోగం అంటూ నిరుద్యోగులకు దళారులు నమ్మబలుకుతున్నారు. దీంతో ఆస్తో నిరుద్యోగులు లక్షలు ఉచ్చరించేందుకు సిద్ధపడుతున్నారు. దీనిపై సర్వశిక్ష అభియాన్ ఇన్ఛార్జ్ ప్రాజెక్టు అధికారి లింగేశ్వరరెడ్డి వద్ద ప్రశ్నించగా మనకు అవుట్ సోర్సింగ్ విధానంలో పోస్టులను భర్తీ చేస్తామన్నారు. అయితే భర్తీకి సంబంధించి అధికారికంగా ఎటువంటి ఆదేశాలు ఇంకా రాలేదన్నారు. ఇటువంటి పోస్టుల భర్తీ కలెక్టర్ అధ్యక్షతన జరుగుతాయన్నారు. దళారుల మాటలను నిరుద్యోగులు నమ్మవద్దని ప్రధాన కార్యాలయం నుంచి ఉత్తర్వులు అందిన వెంటనే పోస్టు భర్తీ అనేది పారదర్శకంగా చేపడతామని చెప్పి చెప్పారన్నమాట. సో ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉంది. సో అమౌంట్ కట్టి జాబ్ కొట్టేద్దాం అనుకునే వారికి ఇది కొంచెం జాగ్రత్తగా వహించాలి. మీరు అమౌంట్ కట్టినా సరే మనకు ఏం జాబ్ అయితే ఇవ్వరు. ఓకే, కలెక్టర్ అదే కలెక్టర్ పర్యవేక్షణలో ఇవన్నీ కూడా మనకు జాబ్స్ అనేవి ఉండడం అయితే జరుగుతుంది. ఎగ్జామ్స్ కూడా ఉంటాయి టీచింగ్ జాబ్స్కి. ఓకే, మొత్తం అంతా కూడా చాలా పారదర్శకంగా అయితే ఉంటుంది. సో దళారులు నమ్మి మీరు అమౌంట్ కట్టి మోసపోవద్దని చెప్పి మనకు లింగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ యొక్క సమాచారం అయితే మీరు బాగా అవగాహన చేసుకోండి. సో ఆ పైనుంచి మనకు ఆదేశాలు రాగానే తప్పకుండా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. సర్వశిక్ష అభియాన్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే నా యొక్క అఫీషియల్ మెయిల్కి మీరు మెయిల్ చేయొచ్చు. Okay, so thank you, thanks for watching this video. Updates కోసం వేచి ఉండండి. Thank you.